బడికి వెళ్ళి చదవాలంటే రెండు కిలోమీటర్లు నడవాల్సిందే. ఆలస్యంగా బడికి చేరితే మాస్టర్లు కొడతారు. ఇంటి దగ్గర ఉంటే తల్లిదండ్రులు కూడా తిడతారు. నడవలేక నీరసించిపోతున్నాం. చదవాలని ఉంది కానీ చదువుకునే శక్తి శరీరంలో నశించిపోతుందని గంగదొనకొండకు చెందిన విద్యార్థులు మీడియా ముందు తమ గోడు వెళ్లబోసుకున్నారు. వివరాలు పరిశీలిస్తే ప్రకాశం జిల్లా కురిచేడు మండలం గంగదొనకొండకు చెందిన సుమారు రెండు వందల మంది విద్యార్థిని విద్యార్థులు హై స్కూల్ చదువు కోసం సమీపంలోని పొట్లపాడు రావాల్సిందే. స్కూలుకు రావాలంటే రెండు కిలోమీటర్లు, ఇంటికి వెళ్ళాలంటే మరో రెండు కిలోమీటర్లు నడవాల్సిందే. మూడవ తరగతి నుంచి హై స్కూల్ విలీనం చేయటంతో చిన్నపిల్లలు సైతం చదువుకోవాలంటే నడవాల్సిందే. స్కూల్ బ్యాగులు మోసుకుంటూ చదువుకునేందుకు నరకయాతన పడుతున్నారు ఈ విద్యార్థులు. గతంలో కురిచేడు నుంచి దొనకొండ వరకు బస్సు నడిచేది. కరోనా పుణ్యమంటూ ఆర్టీసీ వారు బస్సును నిలిపివేశారు. దీనితో విద్యార్థులకు కష్టాలు మొదలైనాయి. బస్సు సౌకర్యం లేకపోవడంతో ఇష్టంగా కష్టపడి చదవాలని చదువుకోలేకపోతున్నామని, ప్రైవేటు స్కూల్లో వేలకు వేలు డబ్బులు పోసి చదివించే స్తోమత మా తల్లిదండ్రులకు లేదని బోరున విలపిస్తున్నారు. ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు, అధికారులు మా గోడు విని మా సమస్య పరిష్కరించేందుకు పాఠశాల సమయంలో ఒక ఆర్టీసీ బస్సును నడపాలని విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు కోరుతున్నారు. వికసించే విద్యార్థుల చదువులు మధ్యలోనే ఆగిపోకుండా ఉండాలని కోరుకుందాం.
ఎందుకురా బుజ్జి ఈడ కూర్చున్నారు?
అన్న, రోజు బడికి పోతుంటే కాళ్ళు నొప్పులు పుట్టి కూర్చున్నామన్నా.
ఎందుకమ్మా?
రోజు బండి నుంచి నడిచి వస్తున్నసరికి కాళ్ళు నొప్పులు పుడుతున్నాయని ఇక్కడ కూర్చు.
నువ్వురా బుజ్జి?
రోజు కాళ్ళు బండి నుంచి ఇంటికి వస్తుంటే కాళ్ళు నొప్పులు పుడుతున్నాయి అంకుల్, రోజు నడిచిపోవాలి అంకుల్.
ఒక్క బస్సు కూడా పెట్టట్లేదన్నా.
ఉం.
ఒక్క బస్సు కూడా పెట్టట్లేదన్నా. రోజు కాళ్ళు నొప్పులు పుట్టి ఎట్నే నడవాల్సి వస్తుందన్నా. రోజు కూర్చుంటా, ఒక్క బస్సు పెట్టట్లేదన్నా.
చెప్పండి రా, చెప్పండి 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 చెప్పండి.
రెండు కిలోమీటర్లు నడవలేకపోతున్నామన్నా.
ఆ, ఆ.
మాకు రోజు బస్సు కావాలి. అందరూ
అందుకని మాకు ఉదయం మాకు ఉదయం పూట లేట్ అవుతుంది, సారోళ్ళు లేట్ అవుతుందని తిడుతున్నారు.
సాయంత్రం
సాయంత్రం స్టడీ ఉండి ఇంటికి వచ్చేసరికి నైట్ అవుతుంది.
ఆరవుతుంది, కాళ్ళు నొప్పులు
కాళ్ళు
ఒక్కళ్ళం వెళ్ళాలంటే భయం
పుడుతున్నాయి.
అందుకని దయచేసి మాకు
వేస్తుంది.
ఆడపిల్లలు
దయచేసి అందుకని మా కోసం బస్సు పెట్టాలని మేము కోరుతున్నాం.
ఉదయాన్నే
ఉదయాన్నే లేట్ అవుతుంది.
లేట్ అవుతున్నారు, సాయంత్రం నడిచి రావాలంటే కాళ్ళు నొప్పులు పడుతున్నాయి. అందుకని మాకు దయచేసి బస్సు
బస్సు కావాలి. మార్నింగ్ లేట్ అవుతుంది, బస్సు కావాలి, సారోళ్ళు తిడుతున్నారు.
అందుకని బస్సు కావాలండి.
దానికి పిల్లలకి, చిన్న పిల్లలకి భయం పుడుతుంది. వాళ్ళు ఎక్కడ వాహనాలు రేజ్గా వెళ్తారో, వాళ్ళు పడినప్పుడు వీళ్ళు గుద్దుతారని వాళ్ళు భయపడుతున్నారు. కాబట్టి మాకు బస్సు కావాలి కోరుకుంటున్నాం.
బస్ పాస్ కూడా తీసుకుంటాం.
బస్ దయచేసి మాకు బస్సు కావాలి.